శ్రీ సాయిరామ్. 1967వ సంవత్సరం జూన్ నెల సనాతన సారథి నుండి భగవాన్ బాబా వారి స్పీచ్లోని కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. ప్రేమ, ప్రేమించువాడు, ప్రేమింపబడువాడు మూడు ఒకటే. ప్రేమ లేక ప్రేమించువాడు ఉండడు. ప్రేమ ప్రేమించువాడు ఉండియు ప్రేమింపబడువాడు లేనిది ప్రేమ వినియోగం లేదు. ఈ మూడింటి యందు ప్రేమ ప్రధాన వస్తువుగా తేలుతూ ఉంటుంది. అట్లు సమానముగా ప్రధానముగా ఏది అన్నింటి యందు ఇమిడి ఉన్నదో అదే పరమాత్ముడు. కాన ప్రకృతి ప్రేమ, ప్రేమించువాడు భక్తుడు, ప్రేమింపబడువాడు పరమాత్ముడు. ఈ మూడింటి యందు భేదము లేదు. ఈ మూడింటి యందు సర్వాంతర్యామిగా కనబడట ఒక్క ప్రేమయే కాన సర్వము పరమాత్మ స్వరూపమే అనేది గోచరించును. సర్వము ప్రేమమయము కాన పరమాత్ముడు ప్రేమ స్వరూపుడనుటకు సందేహము లేదు. సర్వ సృష్టి యందు సర్వజీవులందు ప్రేమ పలు విధములుగా ప్రకాశిస్తూనే ఉంటుంది. ప్రేమ ఏనాటికి మారేది కాదు. దాని వినియోగ విధానములను బట్టి వివిధ నామములు అనగా వాత్సల్యమనియు, అనురాగమనియు, భక్తి అనియు, ఇష్టమనియు ఈ పేర్లతో కనిపించుచుండును. అయితే అన్నింటి యందు ప్రేమ స్వరూపము మారలేదు. ఇటు జ్ఞానానుభవముల ఆధారములతో పరమాత్ముడు సర్వభూతాంతరాత్మ అనేటువంటి యథార్థము స్పష్టపడును. ఇటు ఏకత్వమైనటువంటి పరమ జ్ఞానమును బోధించున్నట్టిదే అద్వైతమనియు, ప్రేమించువాడు ప్రేమింపబడునట్టి జీవ బ్రహ్మం అనేటువంటి తత్వమును పాటించినదే ద్వైతమనియు, ప్రేమ ప్రేమించువాడు ప్రేమింపబడినటువంటి వాడు ప్రకృతి జీవుడు బ్రహ్మ అనేటువంటి తత్వమును ఆచరించున్నదే విశిష్టాద్వైతమనియు చెప్పనగును. అయితే ఈ మూడు కూడా ఒకటి. అన్నిటి యందు సమముగా ఉండు అతడే నిర్గుణ బ్రహ్మ. భక్తి మొలకకు విత్తనములు, భక్తికి పూజ్య పూజక భావములే విత్తనములు. పూజ్య పదార్థమందలి విశేషములు మొదట పూజకుని చిత్తమును ఆకర్షించును. పూజకుడు పూజ్య పదార్థమందలి విశేషములను పొందుటకై ప్రయత్నించును. అది ఏ సాధన. ప్రథమమున పూజ్య పూజకులకు భేదభావము పూర్ణముగా ఉండును. ఆ భావము సాధన చేయగా చేయగా సన్నగిలి సిద్ధావస్థ యందు అభేద స్థితిని పొందును. ఎవరు ఎట్టి పూజ పదార్థమును గ్రహించి అభిష్టించి సాధన చేసినను జీవాత్మయే పరమాత్మ అనేటువంటి భావమును దృఢముగా భావించవలెను. సాధకుడు కోరదగినది ఒకటి, అది ఈశ్వర సాక్షాత్కారము. మరి ఎటువంటి కోరికకు మతియను తావులేదు. అందుకనే కుంతీదేవి కృష్ణుని ఇట్లు ప్రార్థించినది: పునర్జన్మమును తొలగించు నీ దర్శనము మాకు కలుగుచో హే జగద్గురు, మాకెల్లప్పుడూ కష్టములే కలుగుగాక. పరమ వస్తువును అభిలషించి పొందవలెనన్నచో భక్తునకు ఇటువంటి మనస్తత్వము అబ్బవలెను. అప్పుడు సుఖ దుఃఖముల లెక్క చేయక ఆత్మతృప్తికై పాకులాడక తీవ్రముగా నిరాటంకముగా నిస్సందేహముతో సాధన చేసి సత్య వస్తువును గ్రహించిన పిమ్మట పరిపూర్ణ తృప్తి భక్తునకు కలుగును. ఈ వివరము బట్టి కూడా జీవన్ముక్తునకు భక్తునకు భేదము లేదనియు, అట్టి వారు అహంకారముకు త్రిగుణ రూపమైనటువంటి ప్రకృతికిని వర్ణాశ్రమ ధర్మములకు అతీతులై ఉందురనుటయు స్పష్టపడును. అట్టి వారి హృదయం దయాపూర్వకంబును లోకోపకారపరమై ఉంటుంది. వారి బ్రహ్మానందమే వారినట్లు వర్తింపజేయును. ఇట్టి భక్తునకు కోరికలే ఉండవు. ఎట్లనగా కోరికలెల్లా అహంకార మమకార కార్యములు, అవి నశించిన కదా భక్తుడు. అమృత స్వరూపమునకు ఆనందమైన మధురము తప్ప వేరేటువంటి రుచులు కానరావు, విలువలేదు. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెర్న్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.